Hey hello guys, welcome to Rocky Boys channel. నేను మీటింగు.
సో గైస్, మనం కొన్ని రోజులు హెల్పింగ్ వీడియో చేస్తున్నాం, అది మీకు తెలిసిన విషయమే. కానీ కొంతమంది యూట్యూబర్స్ ఈ వీడియో చేయొద్దు, ఆపేయాలి, లేకపోతే సివియర్ యాక్షన్ తీసుకుంటా అని చెప్పి మాకు కొన్ని వాయిస్ మెసేజ్లు పెడుతున్నారు. చాలా రోజుల నుంచి మేము చాలా గ్యాప్ ఇవ్వడం కూడా జరిగింది వీడియోస్ కూడా. అయినా సరే చాలా కంటిన్యూస్ మెసేజెస్, కాల్స్, ఇన్స్టాలో కాల్స్ ఇవే జరుగుతున్నాయి మాకు రోజు. మీకు వాయిస్ మెసేజ్ వినిపిస్తుంది, మీరు వినండి ఒకసారి.
అరే మీ ముగ్గురు ఏమన్నా దేవుళ్ళు అనుకున్నారా? కనిపించిన ప్రతి ఒక్కరికి హెల్ప్ చేస్తున్నారు. అరే మానేయండి రా చెప్తున్నా, ఈ హెల్పింగ్ చేయడం మానేయండి ఫస్ట్, అర్థమవుతుందా?
సో గైస్ విన్నారు కదా, మేము చేసిన తప్పేంది? హెల్ప్ చేయడం మానుకోవడమేనా తప్ప?
అసలు మనం మనం హెల్ప్ చేస్తే వానికి ఏం వస్తుందో నాకైతే అర్థమైతలేదు. లేదు
ఒక్కొక్కరు ఏమంటున్నారంటే వాళ్ళ కంటెంట్ అంట హెల్పింగ్ అనేది. హెల్పింగ్ అనేది వాళ్ళ కంటెంట్ ఏందో నాకు అర్థం కాలేదు ఇప్పుడు కూడా. హెల్ప్ చేస్తాం, పది మందికి హెల్ప్ చేయడం వల్ల తప్పు ఏం లేదు కదా. మాకు యూట్యూబ్ నుంచి ఒక్క రూపాయి రావట్లే, అయినా సరే మా సొంత డబ్బులే హెల్ప్ చేస్తున్నాం ఇప్పుడు కూడా అందరికి కూడా. చాలా వాయిస్ మెసేజ్లు, ఒక వాయిస్ మెసేజ్ ఏంటి
నాకు కూడా వచ్చింది.
బ్రదర్, మీరు ఇప్పుడు వీడియోస్ చేస్తున్నారు కదా, hunting videos, money hunting videos, helping videos, ఆ కంటెంట్ మాది. మీరు ఎట్లా చేస్తారు? ఇంకోసారి ఇట్లా చేసినారనుకో మంచిగా ఉండదు చెప్తున్నా. లాస్ట్ టైం ఫస్ట్ వార్నింగ్ ఇస్తున్నా. ఇంక ఇట్లా చేస్తే నేను ఏం చేసి చూపించాలో చేసి చూపిస్తా, తర్వాత మీ ఇష్టం. ఇంకా మళ్ళీ మళ్ళీ చెప్తున్నా నేను, ఇదైతే ఇంకా మీరు గుర్తుపెట్టుకో మ్యాటరు. మళ్ళీ నేను చెప్పినా అని చెప్పి అది ఇది చేస్తా అంటే మాత్రం గలీజ్గా ఉంటుంది. మళ్ళీ ఆ వీడియోలు బంద్ చేసేయండి ఇక్కడ నుంచి, చేసినా కూడా డిలీట్ చేసేయండి.
అసలు వాడు ఏం చేస్తాడో నేను కూడా చూస్తా. ఇదైతే కంటిన్యూగా చేస్తూనే ఉంటాం. వాడు ఏం చేస్తాడో నేను కూడా చూస్తా.
అసలు హెల్పింగ్ వీడియోస్ వల్ల వచ్చే నష్టం ఏంటి? అరే కొంతమంది లేని వాళ్ళకి చాలా మెసేజ్, మా యూట్యూబ్లో వచ్చిన మెసేజ్లు చాలా మెసేజ్లు, అన్న కాలేజ్ ఫీజు కట్టుకోవాలి, అన్న హాస్టల్లో ఉంటున్నా, ఇన్ని మెసేజ్ చూసి మాకే ఇన్ని మెసేజ్లు చూడండి, అన్న మాకు హెల్ప్ చేయండి, మాకు హెల్ప్ చేయండి, మాకు హెల్ప్ చేయండి, ఇన్ని మెసేజెస్ వస్తున్నాయి. అరే అందరూ రెస్పాండ్ అవుదామంటే చాలు, రోజు ఒక వందల మెసేజ్లు, వాళ్ళతో ఫోన్ చేపిస్తారు, వీళ్ళతో ఫోన్ చేపిస్తారు.
ఈ మెసేజ్ చూడండి, ఆపరేషన్కి మనీ కావాలి అని చెప్పేసి ఒక అతను పెట్టిండు. సో అతనికి మేము కాంటాక్ట్ అయినాము, అతనికి మేము కాంటాక్ట్ అవుతాము కంపల్సరీ. అతనికైతే హెల్ప్ చేస్తాము. కాకపోతే అతని సిచ్యువేషన్ చూసి అది కరెక్టా రాంగా కరె అతను జెన్యున్గా ఉన్నాడా లేదా అని చూసి అయితే కన్ఫర్మ్గా ఇస్తాం మేమైతే. హెల్ప్ హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం మేము ప్రతి ఒక్కరికి.
మేము అదే ఏ యూట్యూబర్ని కూడా మేము ఒక మాట అన్నది కూడా లేదు. మా మీద ఎందుకు ఎట్లా చేస్తారో అది కూడా అర్థం కావట్లేదు. ఎన్ని మెసేజెస్, ఎన్ని మెసేజెస్, ఎన్ని కాల్స్, పొద్దు నుంచి కంటిన్యూస్గా ఫోర్ డేస్ నుంచి ఒక్క వీడియో చేయలేము మేము, కంటిన్యూస్గా కాల్స్ వస్తూనే ఉన్నాయి.
అసలు నైట్ నైట్ టైంలో ఫ్యామిలీ ఉన్నాక ఎట్లుంటుంది మీకు కూడా తెలిసిందే. నైట్ టైంలో ఫోన్లు వస్తున్నాయి. అట్ the time ట్వెల్వ్కి వన్కి అట్లా కంటిన్యూస్గా calls, message, phone switch off చేసి పడుకోవాల్సి వస్తుంది.
మా
అసలు హెల్ప్ హెల్పింగ్లా హెల్ప్ చేయడంలో ఇంకా వాళ్ళకి ఎంకరేజ్ చేయాలి, హెల్ప్ చేస్తున్న వాళ్ళకి అన్న ఇంకా కొంచెం చేయండి అని. కానీ ఇలాంటి మెసేజ్లు ఇలాంటి కాల్స్ వస్తాయని నేనైతే అసలు అనుకోలే అనుకోలే.
సో గైస్ మీ ముందు నేను ఒక ఒక అతను కాల్ చేస్తాను, అది మనం వాయిస్ మెసేజ్ పెట్టిన అతనికి, వినండి మీరు కూడా అసలు ఏమంటాడు. హలో హలో బ్రదర్, ఎవరు మీరు?
హలో, ఆ?
ఎవరు మీరు?
నీకెందుకు?
వాయిస్ మెసేజ్ పెడుతున్నారు హెల్పింగ్ వీడియోస్ చేయొద్దని చెప్పి, ఎందుకు పెడుతున్నారు మీరు?
చేయొద్దు మాదే.
మీరు ఎవరు? మీ యూట్యూబ్ ఛానల్ పేరేంటి?
మా యూట్యూబ్ ఛానల్ పని పేరుతో మీకేం పని అన్నయ్య?
మీరు మాకు ఎందుకు మెసేజ్లు పెడుతున్నారు, ఎందుకు కాల్ చేపిస్తున్నారు?
అసలు మీరు చెయ్యొద్దు అని చెప్పిన అంతే.
అదే బ్రదర్, ఎందుకు? మేము ఏం తప్పు చేసాం?
చెయ్- ఏం తప్పు చేశారని కాదు, ప్రజలకు సాయం చేయడమే తప్పు.
ఎందుకు తప్పు? మేము ఏం చేసాం?
ఇప్పుడు మీరు రియల్ గా సాయం చేస్తున్నారు. మేమైతే అప్పుడప్పుడు టైం పాస్ గా మనీ హెల్ప్ చేస్తున్నారు చేస్తాం, మళ్ళీ బ్యాక్ సైడ్ మీరు మనీ తీసుకుంటారు. సో మాకు ఎఫెక్ట్ పడుతుంది, ఆ దెబ్బ మాకు పడుతుంది.
దెబ్బ మీకు పట్టం కాదు బ్రదర్, మేము మా సొంత డబ్బుకు పైసలు ఇస్తున్నాం. మీకన్నా యూట్యూబ్ నుంచి ఇన్కమ్ వస్తుందేమో కానీ మాకు ఒక రూపాయి ఇన్కమ్ కూడా రాదు.
ఎవరి కోసం ఇదంతా చేస్తున్నావు? ఎవరి కోసం చేస్తున్నావు?
ఇంకో తమ్ముడు ఒకటే ఒక మాట చెప్తా, హెల్పింగ్ వీడియోస్ మానేయండి, లేదా నేను ఏం చేస్తానో మీకే తెలియదు.
ఏం చేస్తావు ఏం చేస్తావు బ్రదర్?
ఏం చేస్తారు ఏం చేస్తారండి మీరు?
ఏదైనా చేస్తా, నేను ఏదైనా చేస్తా.
అసలు మీరు ఎవరు? మీరు పేరు చెప్పండి.
అరే అది కాదు బాబు, నిన్న కాక కాదు కాదు నిన్న కాక మన యూట్యూబ్ ఛానల్ పెట్టేసి ఓ హెల్పింగ్ వీడియోస్ చేసేయడం పెద్ద మ్యాటర్ కాదు, అర్థమవుతుందా?
ఎన్ని మెసేజ్లు వస్తాయండి మాకు?
అరే ఎప్పుడు పెట్టినా మనకి కాదురా బాబు, వింటావా? హండ్రెడ్ పర్సెంట్ మేము చేస్తాము, నువ్వేం చేస్తావు కూడా చూస్తా కూడా చూస్తా నేను.
అన్నీ మా
హండ్రెడ్ పర్సెంట్ వీడియోలు అయితే పెడతాం దాంట్లో.
నా
ఎంతమంది యూట్యూబర్లు వస్తే మాకు మెసేజ్ చేస్తారు, మాకు అర్థం కావట్లేదు. కానీ హెల్పింగ్ వీడియో చేయొద్దు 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 అని
నా ఎన్- నా వెనకాల ముప్పై ఛానళ్ళు ఉన్నాయి. నేను తలుచుకున్నా అంటే అసలు మీ ఛానలే లేపేస్తా, అర్థమవుతుందా? ఏమంటున్నా?
ముప్పై ఆపితే మూడు వందలు పెట్టుకుని రా భయ్. మా మేము చేస్తే నీకేమైనా వస్తుందిరా భయ్? మా జోబులో పైసలు అవి యూట్యూబ్ నుంచి మాకేమైనా వస్తున్నాయా పైసలు?
ఏ తమ్ముడు, నేనేమంటున్నా, మీరు జెన్యున్ గా హెల్ప్ చేయడమే నాకు ప్రాబ్లం అవుతుంది, నాకే కాదు తోటి యూట్యూబర్లు అందరికీ ప్రాబ్లం అవుతుంది.
మేము స్క్రిప్టెడ్ స్క్రిప్టెడ్ వీడియో చేస్తే కదా తప్పు. ఒక ఇచ్చి ఒక చేత్తో ఇచ్చి ఒక చేత్తో ఇచ్చి ఇంకో చేత్తో తీసుకుంటే బ్రదర్ తప్పు.
ఏ బాబు, నేనేం చెప్తున్నా అర్థమవుతుందా?
మేము అట్లా చేయట్లే కదా.
ఆన్లక డమ్మిగాలం అనుకున్నారా మమ్మల్ని? నీలక డమ్మిగాలం అనుకున్నారా మమ్మల్ని?
దానికి మా మా ఛానల్ మీద స్ట్రైక్ లేపిస్తున్నారు, మా ఛానల్ మీద మీకు రిపోర్ట్ కొట్టిస్తున్నారు.
కాదు కాదు, నిన్న మొన్న ఛానల్ పెట్టి పోతావా చేయకండి.
బ్రదర్ మేము ఛానల్ ఎప్పుడు పెట్టినా మ్యాటర్ కాదు, అర్థమవుతుందా?
నాకు కొంచెం తెక్కు ఉంది, కానీ దానికి లెక్క ఉంది.
నేను మాట్లాడితే
వెళ్ళిపోండి, కానీ మేము మాత్రం హెల్ప్ చేస్తూనే ఉంటాం.
నేను మాట్లాడు.
అరే అదే మానే అంటున్నా, లేదంటే కదా వేరే చూసుకోవాలా.
అరే బాబు హలో హలో, అరే చెప్పురా బాబు, మేము హండ్రెడ్ పర్సెంట్ అయితే హెల్ప్ చేస్తాము.
హలో
నువ్వేం పీక్కుంటావో పీక్కో, నువ్వేం పీక్తావో పీక్కో, అర్థమవుతుందా?
చెయ్యొద్దు అంటున్నా, చెయ్యొద్దు అంటున్నా.
అక్కడ ఇక్కడ ఎక్కడికక్కడ ఎత్తిన తలకి రాత పెడతా.
సరే సరే చేసి చూపిస్తారా బేటా, చేసి చూపిస్తా.
నువ్వు నువ్వు ఇగో లొకేషన్ పెట్టమన్నావు కదా, లొకేషన్ పెడతా, ఏం చేస్తావో నేను చూస్తాదా, నేను నేను కూడా రెడీగా ఉంటుందా చూపిరా.
అట్లా నా లొకేషన్ పెట్టరా, నేను వచ్చి చూస్తా, నేను ఎందుకు చూపిస్తా మీకు.
అరే నేను కూడా రెడీగా ఉన్నదా, ఎవడు అవసరం లేదు, నేను ఒక్కనే తల్దా.
సరే సరే మస్తు మాట్లాడినారా, మస్తు మాట్లాడినారు, నేను చూపిస్తా ఏందో నేను చూపిస్తా.
బొ వద్దులే, బూతులు వస్తాయి.
సాయంత్రం కల్లా నీకు ఛానల్.
అరే వద్దురా భయ్, బూతులు వస్తాయి వద్దు.
బ్రదర్ మీరు ఎన్ని ఛానల్ వచ్చినా సరే మమ్మల్ని చేసేది ఏమీ లేదు. మీరేమైనా చేస్తా మీరేమైనా చేస్తా అంటే చేసి చూపి, అంతేనా?
తమ్ముడు నేను ఒకటే
ఏ పెడితే ఇంకా అంత మనకేంది మాటలు పెడే చూపి, లొకేషన్ పెడుతున్నా పెట్టమన్నా, లొకేషన్ పెడుతున్నా అని చెప్పు.
ఏం అవసరం లేదు బ్రదర్, మీరు ఏమైనా చేస్తా అంటే ఏమైనా చే ఏమైనా చేస్తా అంటే చేసి చూపి, సరేనా? రెడీగా ఉన్నాం ఇక్కడ కూడా.
పెట్టారా భయ్, లొకేషన్ పెడుతున్నా, ఏమన్నా చేసుకోపో. అంత మనకేంద్ర అన్యాన మాటలు మాట్లాడుతుంటే జనాలు పిచ్చోళ్ళంట.
సో గైస్ చూస్తు చూ చూస్తున్నారు కదా, ఇట్లాంటి కాల్స్ రోజుకు ఒక ఇరవై ముప్పై కాల్స్, ఎన్ని మెసేజ్లు వస్తున్నాయంటే ఒక్కోసారి బాధ అనిపిస్తుంది అసలు ఎందుకు వచ్చినమా అని.
వీని కూడా చేద్దాం, నాకు మెసేజ్ పెట్టిండు
మాకు యూట్యూబ్ నుంచి ఒక్క రూపాయి రావట్లా, మా సొంత పైసలు చేస్తున్నాం,
ఆడు అసలు లేపుతాడు లేపాడో ఒకసారి చూద్దాం.
మా సొంత పైసలు.
అసలు ఆ జనాల్లోకి హెల్ప్ చేస్తే మా మనకు మిగలదంట పైసలు.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి వేరే కాల్లో మాట్లాడుతున్నారు.
జనాలు పిచ్చోళ్ళని మేము అంటున్నాం, ఆయన ఒక యూట్యూబర్ మళ్ళీ.
మీరు వేచి ఉండండి లేదా తర్వాత మళ్ళీ కాల్ చేయండి. आपने जिस व्यक्ति को कॉल किया है।
ఇప్పుడు హెల్ప్ చేయడమే తప్ప మీరే చెప్పండి, కామెంట్లో మీరే చెప్పండి హెల్ప్ చేయాలా వద్దా. ఈ వీడియో పది మంది షేర్ చేసి చెప్పండి.
వాళ్ళ వాళ్ళ ఫేస్లో ఆనందం ఎట్లా కనిపించింది అంటే మేము ఇచ్చిందని వాళ్ళకి అతనే కాల్ చేస్తున్నాడు. ఒక నిమిషం లైన్లో ఉండండి. హలో, అరే అన్న, అది వాట్సాప్లో మెసేజ్ ఎందుకు పెట్టిరన్న మీరు అన్నా?
వీడియోలు అట్లా చేస్తున్నారు కదా, వీడియోలు అట్లా చేసినప్పుడు మాకు మా వీడియోలే కదా అవి, మేము చేసుకున్నామని మీకు ఎవరు చెప్పారు అట్లా చేయమని? మరి మీకు
అంటే మా ఇష్టం కదన్నా, యూట్యూబ్ అంటే మీ ఒక్కరి సొత్తు కాదు కదా, మీ అయ్య సొత్తు కాదు కదన్నా, సొత్తు కాదు కదన్నా.
మీ మీ ఇష్టం అంటే మేము రాసుకున్న కంటెంట్ మేము ఇట్లా చేద్దామన్నారు మొత్తం నీకు ఎవరు చెప్పారు మరి నువ్వు అట్లా చేసుకుంటే?
అరే ఎవరి ఇష్టం ఆందన్నా, నీకెందుకు అన్న అది, నాకెందుకు ఫోన్లు చేస్తున్నావు, నాకెందుకు మెసేజ్ చేస్తున్నావు నువ్వు?
మీరు
మరి ఎవరి ఇష్టం అందన్నప్పుడు మరి అందుకే నాకు గుద్దలు కాలి నీకు ఫోన్ చేసిన, నీకు మెసేజ్ చేసిన.
అవ్వనా, ఇప్పుడు గుద్దల కాలితే నీ గుద్దల పెట్టుకో అన్నా, నా దగ్గర దాకా రాగు, చీరేస్తే అర్థమవుతుందా అన్న?
హలో, మంచి మంచి మంచిగా మాట్లాడతావా?
నాకు మెసేజ్లు ఫోన్లు వేయకు.
ఇప్పుడు దెబ్బలు తింటాయి.
నువ్వు ఏడుంటావు చెప్పు.
నేను ఏడైనా ఉంటారా వింటావా? నేను ఎక్కడైనా ఉంటా.
ఆ, మరి మంచి మాట మంచి మంచి మాడతావా లేకపోతే తన్నులు తింటావా వచ్చి
అవురా భయ్, అర్ధరాత్రి కూడా ఫోన్లు ఎందుకు చేస్తున్నారా భయ్? ఫ్యామిలీ ఉన్నాక
ఆ, మరి నువ్వు ఎందుకు వీడియోలు పెట్టినావు రాబోయ్? చెప్పాలి కదా రాబోయ్ ఇట్లా ఇట్లా అని.
పది మందికి హెల్ప్ చేయడం తప్ప.
నీకెందుకు రా భయ్ హెల్ప్ చేయడం తప్ప రా భయ్? సరే రా భయ్, నీకు లొకేషన్ పెడతా, నీకేమన్నా ప్రాబ్లం అనిపిస్తే ఏదైనా కావాలన్నా ఇదే నెంబర్కి ఫోన్ చేయి, ఇక్కడికే రా, ఇదే లొకేషన్కి రా, సరేనా?
నీ గుద్దలు నీ గుద్దలు ఉంటే, అరే నువ్వు తమ్ముడు తమ్ముడు గుద్దలు ఉంటే ఆ, ఆ, సరే నీ గుద్దలు చూస్తా, అర్ధ గంటలో వస్తా, అర్ధ గంటలో లొకేషన్ పెట్టినా.
మస్తు మందిని చూసిన, మస్తు మందిని చూసిన దా, చూసి చూసి ఇటుకు వచ్చిన దా.
మస్తు మందిని చూసి నన్ను చూసినావు.
కానీ రా భయ్, లొకేషన్ పెడితే ఏమన్నా ఉంటే రా, ఇంటికి వచ్చి మాట్లాడదాం.
లైన్ ఉంటా, లొకేషన్ పెట్టి నీ గుద్దల మీద నేను కూడా చూస్తా.
అవసరం లేదు రా భయ్, నీకు పెడుతున్నా పెట్టే.
ఆ, సరే.
సో గైస్ చూస్తున్నారు కదా ఇన్ని కాల్స్,
ఎంత గలీజ్ మాటలు మాట్లాడి వినిపించుకుంటున్నాం మేమైతే, మాకు అవసరం కూడా లేదు ఇట్లాంటి మాటలు పడడం. కానీ
మాకు యూట్యూబ్ నుంచి ఎంత ఇన్కమ్ వచ్చినా రాకపోయినా, అసలు నిజంగా యూట్యూబ్ ఇన్కమ్ నుంచి వచ్చినా కూడా అది మీకే మీ గురించి హెల్ప్ చేస్తుంది తప్ప మాకు ఒక రూపాయి కూడా అవసరం లేదు దీని నుంచి. మాకు అసలు యూట్యూబ్ ఛానల్ పెట్టే అవసరం కూడా లేదు. ఏదో హెల్ప్ చేద్దాం కదా అని చెప్పి ఉద్దేశంతో పెట్టినాం తప్ప మాకేదో సంపాదించుకోవాలి ఎలాగ మాకు అవసరం లేదు.
మాకేం తక్కువ లేదు, అన్నీ భర్పూర్ ఉన్నాయి. హెల్ప్ చేద్దాం ప్రజలకు, కొంచెం ఎవరికైనా లేని వాళ్ళకి సాయం చేద్దామనే ఒక కాన్సెప్ట్తోని మేము యూట్యూబ్ ఛానల్ ఛానల్ స్టార్ట్ చేసినాం తప్ప ఇట్లాంటి దురుద్దేశంతో మేము సంపాదించుకోవాలి, ఇట్లా పిచ్చి పిచ్చి కంటెంట్లు చేసి డబ్బులు పెట్టి మళ్ళీ రిటర్న్ మేమే తీసుకోవడం అట్లాంటివి అయితే మేమైతే ఇంతవరకు చేయలేదు, చెయ్యం కూడా.
ఇది
నెక్స్ట్
ఇది మీకే వదిలేస్తున్నాం. మేము హెల్పింగ్ వీడియోస్ చేయాలా వద్దా అనేది మీరే డిసైడ్ చేసి మీరు మా కామెంట్లో చెప్పండి చాలు. మీరు చేయమంటే చేస్తాం, లేదు వద్దన్న ఆపేయండి అంటే ఆపేసి మా జోనర్లో మేము వీడియో చేసుకున్నాం చేసుకున్నాం ఫ్రాంక్ వీడియోస్ కానీ ఏమి చేసుకుంటాం. ఇంకా మీ ఇష్టం, మీరు కామెంట్ చేయండి, వీడియోని తప్పకుండా షేర్ అయితే చేయండి. ఎందుకంటే యూట్యూబర్స్ ఎలా ఉన్నారో పది మందికి తెలియాలి, వాళ్ళు ఎట్లా స్క్రిప్టెడ్ వీడియోస్ చేస్తున్నారో తెలియాలి. అందుకని మేము మీకు ఈ వీడియో తీసి చెప్తున్నాం. మీకు వీడియో షేర్ చేయండి, వీలైనంత వరకు షేర్ చేయండి, వేరే యూట్యూబర్లకు షేర్ చేయండి వీడియో, వాళ్ళకి తెలుస్తుంది.
మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి కంపల్సరీ.
Okay guys.